నేను ఏ రోజు మాట్లాడలేదు కన్నా గోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకోని మంచి పైసలు అది చూడలేనేమో నేను నాకు అర్థమైతుంది పోతా ఇది మాట్లాడితే మీరేదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మానే తప్పు నా తమ్ముడు అని మాట్లాడితే తప్పు ఎవరు వారికి లింకులేస్తారు నాతో అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ నేనేనైతే నిన్న వీడియో చేసినో దానివల్ల చాలామంది బాధపడ్డారు చాలా మంది రియాక్ట్ అయ్యారు చాలామంది సపోర్ట్ చేశారు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ నేను చాలా రోజుల నుంచి అన్ని చూస్తూ ఉన్నా నేను ఏది ఇప్పుడు పట్టించుకోలేకని కొంచెం బాధ అనిపించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన ఎక్కడ నా ఫ్యామిలీ బాధపడుతు నాకు చెప్పలేకుండా అని ఆ సిచువేషన్లో అన్ని ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాయి తప్ప నేను ఎవరికి భయపడేదాన్ని కాదు భయపడితే ఈ స్టేజ్లో నేను ఉండేదాన్ని కాదు నేను చాలా స్ట్రాంగ్ కానీ మీ అందరికీ తెలుసు ఇంకో విషయం పెళ్ళి గురించి అందరూ అవును నా పెళ్లి వల్ల మీకు ఏమైనా నష్టం ఉందా లేదు కదా నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను నాకు కొడుకు నేను చాలా సంతోషంగా ఉండే ఆ సంతోషంతోనే మీకు ఆన్సర్ నేను చెప్తా నిన్న చేసిన వీడియోలు కూడా కొంతమంది మంచి తీసుకున్నారు కొంతమంది చెడు తీసుకున్నారు అది ఆగది ఇప్పటికైనా ట్రోలింగ్స్ అనేది నాకు అదే నాకు అది అర్థమైంది నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు నా లైఫ్లో నేను చాలా స్ట్రాంగ్గా ఉంటా ఇంకా ముందుకెళ్తూనే ఉంటా మీ జానక్ ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉంటుంది కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయినంతకుమించి ఇంకేం లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్